ఈ రోజు నాకన్నా ముందు తోఫిక్ భాయ్ అయితే డ్యూటీ అయితే పడింది. తోఫిక్ భాయ్ అయితే బండి వేసుకుని బయటకు అయితే పోయినాడు. జమియాకి పోయినాడు అని చెప్పి నేనైతే కుబుసులు కావాలని చెప్పి ఫోన్ చేసిన. ఆయన అయితే జమియాకి పోలేదు, పండాకైతే వచ్చాను, ఏం కావాలో చెప్పన్నాడు. నేనైతే కుబుసులు తీసుకురా, నా దగ్గర జిబిన్లు ఉన్నాయని చెప్పాను. కుబుసులు రావడానికి లేట్ అవుతుందని చెప్పి ఇంకా నా దగ్గర ఉన్న జిబిన్లు అయితే ఓపెన్ చేసి పెట్టాను. ఇంకా కుబుసులు రాగానే కుబుసులు అయితే వేడి చేసుకుని జిబిన్ అయితే పెట్టేసి ఆయనకు ఒకటి నాకు ఒకటి అయితే రెడీ చేసాను. తినడానికి టిఫిన్ రెడీ చేసుకున్నాను లేదో మేడం అయితే ఫోన్ చేసింది, బండి స్టార్ట్ చేయమని చెప్పి. ఇంకా అదరాబదరా నేనైతే ఒక రొట్టె అయితే తినేసి తోఫిక్ భాయ్కి ఒక రొట్టె అలాగే టీ అయితే ఇచ్చేసాను. కద్దామని అడిగి నా కారు బీగాలు అయితే తీసుకుని బండి అయితే స్టార్ట్ చేసుకుని మేడం అయితే ఎక్కించుకొని ఇక్కడ కనిపిస్తున్న ఈ లొకేషన్ కి అయితే వచ్చాను. ఇది వచ్చేసరికి అరబ్ మాల్ అంట. ఈ అరబ్ మాల్ కి నేను ఇదే ఫస్ట్ టైం రావడం, నాకైతే ఈ లొకేషన్ అయితే తెలియదు. మా మేడం ఈ లొకేషన్ ఈ కంట కార్లోకి వచ్చి కూర్చొని మదీనా రూట్ పట్టుకో, మదీనా రూట్ లో అయితే అరబ్ మాల్ అయితే ఉంది అని చెప్పింది. సరే అని నా పాటికి నేను మదీనా రూట్ అయితే పట్టాను. మేడం ఏమో ఫోన్ చూసుకుంటా ఉన్నింది. ఇంకా లొకేషన్ అయితే వేరే రూట్ కి అయితే వెళ్ళిపోయాము. ఏ రోడ్ లో పోయినా కూడా ఆ మాల్ కి అయితే పోవచ్చు. ఫస్ట్ టైం పోయినా కాబట్టి నేనైతే కన్ఫ్యూజ్ అయిపోయినా. మా మేడం అయితే నా మీద ఎగిరింది. బహుశా దీన్నే అంటారేమో గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తట్టుకున్నా అని చెప్పి. మేడం ఏమో ఫోన్ చూసుకుంటా ఉన్నింది, నేనేమో వేరే లొకేషన్ పోతే నా మీద ఎగిరింది. తర్వాత ఏం జరిగిందో చూడాలనుకుంటే ఈ డేకి సంబంధించిన ఫుల్ డే లాగైతే కింద లింక్ ఇచ్చినా ఒకసారి వెళ్ళి చూసేయండి.